Welcome to Manam TV. Gaddar అన్న తెలంగాణలో ప్రజా గొంతుకై వాసిన గద్దరన్న ఆయన వాయిస్ మూగబోయింది. కానీ ఆయన లేని లోటు తెలంగాణలో అయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. మనతోనైతే గద్దరన్న కూతురు వెన్నెలక్క అయితే ఉంది, మాట్లాడదాం. అక్క, గద్దరన్న లేని లోటు తెలంగాణలో అయితే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మీ ఫ్యామిలీ వరకు ఎలా ఉంది? రాజకీయాల్లో కూడా వచ్చారు, ఎలా అనిపిస్తూ ఉంది? మీ ఇప్పుడు ఉంటే ఇంకా మీకు వెనుక ఉండేవాడా అనిపిస్తుంది?
గద్దరన్న లోటు తీరని లోటు. గద్దరన్నతో ఎవరిని పోల్చుకోలేము. ఆయన యుగ పురుషుడు, ఆయన ప్రజల మంచి, ప్రజల కోసం పుట్టాడు. ఆయన కుటుంబమే ప్రజలు. మమ్మల్ని ఆయన కుటుంబం అంటే ఆయన గుమ్మడి వంశము, ఆయన భార్య, ఆయన పిల్లలు కాదు. ఆయనకు కుటుంబం అంటే యావత్ ప్రజలు, అణగారిన వర్గాలు, అమాయకపు స్త్రీలు అండ్ పిల్లలు. సో డెఫినెట్లీ ఆ లోటు ఉంటుంది. ఆ లోటు మనం ఎప్పటికీ తీర్చలేం. అట్లా అని ఆయన కనుమరుగు అయిపోలేదు. ఎక్కడైతే అణిచివేత ఉంటుందో ప్రతి ఒక్క సామాన్య గుండెల నుంచి గద్దరన్న ఓ ఆయుధంలాగా, ఒక బుల్లెట్ లాగా బయటకు వస్తారని నేను అనుకుంటున్నాను. డెఫినెట్లీ మా కుటుంబానికైతే అందరికి ఎట్లనో మాకు కూడా అదే విధంగా ఒక తండ్రిగా కోల్పోతాము. అట్లా అని చెప్పి నాన్న లేడు అని అనుకోవట్లేదు. ఆయన ప్రజలంతా ఇంత పెద్ద కుటుంబం, ఎక్కడ పోయినా గద్దరన్న బిడ్డ గద్దరన్న ప్రపంచమంతా గుర్తుపడుతుంది. ఆ ప్రేమ ఆరాధన ఉంది కాబట్టి మేము ఈరోజు ముందుకు రాగలిగినాము. ఆయన ఆశయాన్ని, ఆయన పాటని అందరితో పాటు మేము కూడా ముందుకు తీసుకొని పోతాం.
మొన్న కంటోన్మెంట్ ఏదైతే ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీరు కొద్దిగా ఓడిపోయారు. అప్పుడు నాన్నగారు ఉంటే నాకు బ్యాక్ బోన్గా ఉండేవారు, ఉంటే గెలిచేదాన్ని అలా అనిపించిందా?
నాన్నగారు ఉంటే నేను పాలిటిక్స్కే వచ్చేదాన్ని కాదు. నాన్నగారు ఉండింటే నేను కాదు, ఎంతోమంది తెలంగాణ కోసం త్యాగాలు చేసిన స్టూడెంట్స్, కళాకారులు, జర్నలిస్టులు, సామాన్య ప్రజలు వాళ్ళని నిలబెట్టి గెలిపించుకునేవాడు. కానీ ఆయన బిడ్డనో కొడుకునో ఎప్పుడు ముందుకు ప్రమోట్ చేసేవాడు కాదు.
నాన్నగారు కొత్త పార్టీ తీసుకురావాలని కూడా అనుకున్నారు. అంటే ఏదైతే ప్రజల వ్యతిరేకత కొంతవరకు వస్తూ ఉంది, ప్రాంతీయ పార్టీలు ఉండాలని కూడా వచ్చారు. మీరు ఆ దిశగా ఏమైనా వెళ్తారా? ఎందుకంటే ఇప్పుడు మొన్న ఉప ఎన్నికల్లో కూడా మీ టికెట్ ఏమి ఇవ్వలేదు.
ఉప ఎన్నికలో టికెట్ ఇవ్వలేదు అనేది మనం ఎక్కడో అక్కడ పోవడం కాదు. నన్ను అడిగే చేస్తారు కదా, నాకు ఇవ్వకుండా వెళ్ళిపోతారా? వాళ్ళే కదా నాకు పిలిచి టికెట్ ఇచ్చింది. అరే బిడ్డ ఏమంటావు నువ్వు చెప్పు అంటే అన్న ఎట్లా అంటే అట్లా అంటాను. అర్థమైంది? ఎందుకు కూడా అలా చేస్తానంటే ప్రజలకు కూడా ఒక వాయిస్ ఇవ్వాలి. న్యూ అప్కమింగ్ యూత్, నిజమైన నాయకులు, ప్రజల కోసం సేవ చేసే నాయకులు, సీటు కోసమో ఒక పేరు కోసమో పరపతి కోసమో కాదు అనే ఒక వాయిస్ను కూడా నేను ప్రజలకి ఇవ్వాలి. గద్దరన్న బిడ్డ వచ్చింది ఎందుకంటే పైస కోసమో పేరు కోసమో పరపతి కోసమో కాదు. ఆల్రెడీ గద్దరన్న బిడ్డనే, రైట్? సో ఆ వాయిస్ని ముందుకు తీసుకుపోవాలని ఒక మెసేజ్ ఇవ్వడానికే మనం దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాం, అంతేగాని తప్ప ఆ వ్యతిరేకతను ఏం లేదు. I'm happy that yes Congress party ఈసారి మనం 2023లో గెలవకపోయినా 2024లో గెలుచుకున్నాం. సో ఆ గెలుపులో నేను భాగమైనా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మనం డెమోక్రటిక్ సమాజాన్ని తయారు చేయగలుగుతామని నా భావనతో నేను ముందుకెళ్ళాను.
ఎట్లా అంటారు అక్క, ఇప్పుడు ఇక్కడ అందిస్తున్న పథకాల మీద కానీ కొంతమంది నిరుద్యోగత కొంత వ్యతిరేకత కూడా కాంగ్రెస్ మీద వస్తూ ఉంది, దాని మీద మీరేమంటారు?
డెఫినెట్లీ వస్తుందండి వ్యతిరేకత. ఎందుకంటే ఇప్పుడే మన పార్టీ వచ్చింది, పార్టీ రాగానే ఫ్రీగా లేదండి, ఇమ్మీడియట్లీ ఎలక్షన్స్ వచ్చింది. ఆ ఎలక్షన్స్లో మేట్ ఇంకోటి బై ఎలక్షన్ వచ్చింది. ఆ బై ఎలక్షన్ కూడా పాపం ఏంటంటే మామూలు పాపం ఎవరో కంటెస్టెంట్ కదా, మళ్ళీ గద్దరన్న బిడ్డ. సో ఎంత జాగ్రత్తగా ఎంత కష్టంతో, ఇంకోటి చాలా ప్రజలు, యూత్, విద్యార్థులు తెలుసుకోవాల్సిందే ఏంటంటే మొత్తం మనకు అన్నీ ఖాళీ చేసి పెట్టిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తూ మనకున్న ఖాళీ ఖజానాని ఏ విధంగా ప్రజలకు ఇవ్వాలి, ఖాళీ ఉంది అయినా ప్రామిస్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుసుకొని వస్తుందంటే చదువుకున్న వాళ్ళము, మనం విద్యావంతులము, ప్రజలు కొంచెం ఓపిక పట్టి మనం వాళ్ళకి టైం ఇవ్వాలి, స్పేస్ ఇవ్వాలి. ఒక సమయం ఇస్తేనే కదా మనకు తెలుస్తుంది అని. సో నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే మనం ఎంచుకున్న పార్టీ ఒక ప్రజాస్వామిక పార్టీ, ఊరికే రాలేదు అవునా. మన కాంగ్రెస్ పార్టీ కొట్లాడి మన సోనియా గాంధీ గారు త్యాగాలను గుర్తించి మన ఉద్యమాలకు సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మనకి తెలంగాణ ఇచ్చినప్పుడు వాళ్ళకి డెఫినెట్లీ తెలుసు ప్రజలకు ఏమిస్తే మంచిదని తెలుసు.
అక్క, ఒక్క పాట అక్క మా ప్రేక్షకుల కోసం, చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు అనగానే, అన్న పాట ఒకటి.
నీ పాట ఆగలే మా నా గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాన్న గద్దరన్న, నీ పాటనై పాడుతున్నాం, నీ ఆటనే ఆడుతున్నాం, నీ పాటనే పాడి నీ ఆటనే ఆడి మేము పయనమైనమే మా అన్న గద్దరన్న, మేము పయనమైనమే మా అన్న గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీల కొరకు రణరంగమవ్వుతాము. హా నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, పొలి మేరు జుడుతమే మా నాన్న గద్దరన్న, అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముడు అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గదరు గలాలవుతమే మా నాయన గద్దరన్న, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయవేత్తలకు రాజ్యాంగ గుర్తులవుతాం, పేదొల్ల గుండెలోన నీ ప్రేమ పంచుతాము, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గదరు గనులవుతామే మా నాన్న గద్దరన్న, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, నీ జ్ఞాన జ్యోతిలో మా అన్న గద్దరన్న, నీ జ్ఞాన జ్యోతిలో మా అన్న గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాన్న గద్దరన్న, నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, మేము పయనమైనమే మా నాయన గద్దరన్న. జై తెలంగాణ అమరవీరులకు, జై గద్దరన్న.
నిజంగా అక్క, ఒకటేసారి గుండె బరువెక్కిపోయింది అక్క. ఎందుకంటే అసలు ఈ పాట వింటూ ఉంటే నాకు గద్దరన్న గుర్తుకొస్తా ఉన్నారు. గద్దరన్న లేని లోటు అసలు మీరు కూడా అది ప్రజల్లోకి రావాలి, ప్రజల్లో ఉండాలని కోరుకుంటా ఉన్నాం అక్క. ప్రతి నిత్యము పాటలు మరువము. అరే ఈ పాటలు ఈ జగం ఉన్నంత వరకు, ఈ పాటలు ఉన్నంత వరకు గద్దరన్న మనలోనే ఉంటారు, మన రూపంలోనే ఉంటారు, మీ రూపంలోనే ఉంటారు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజాక్షేత్రంలో మీరు కొనసాగాలని కోరుకుంటున్నాను. ఇంకా మీ కీలక పాత్ర ఏముండబోతుంది కాంగ్రెస్లో నెక్స్ట్?
కీలక పాత్ర ఏముండదు అంటే ప్రజల్లో ఉండడం. నేను ప్రజల్లో ఉండడమే అది కీలక పాత్ర అవుతుంది కాంగ్రెస్ పార్టీ.
అక్క పాడుతుంటే గద్దరన్నను తలపించేసింది. ఈ బరువెక్కిన నిజంగా నాకు కూడా చాలా బరువెక్కిన గుండె లెక్కనే ఉంది. ఎందుకంటే గద్దరన్న చేసిన పోరాటం కానీ, గద్దరన్న వాయిస్ కానీ, గద్దరన్న చేసిన ఉద్యమాలు కానీ, తెలంగాణలో తనకంటూ ఒక క్రియేటివిటీ అంటే తనకు అనుకోలే ప్రజల సమస్యల గురించి తను చేసిన పోరాటం ఈరోజు వెన్నెలక్క మాటలు కూడా తెలుసుకున్నాం.